కళ్యాణి కైకేయి, శ్రీరాముడు ఈ రాజ్యము ప్రాప్తిస్తే నిశ్చయంగా నీ పుత్రుడు భరతుడు సహితముగా నీవు చాలా సంతాపము పొందుతావు. అందుకని ప్రయత్నము చేయి. ఈ ప్రయత్నముతో నీ పుత్రుడు అయిన భరతునికి తప్పక రాజ్యాభిషేకము జరుగుతుంది. ఈ విధముగా కుబ్జ మంథర తన వచనములు బాణములా ప్రహారము చేస్తూ రాణి కైకేయికి గాయము చేసినది. అప్పుడు అత్యంత విస్మితురాలైన క్రోధముతో తన హృదయముని రెండు చేతులతో కొట్టుకుంటూ కుబ్జతో ఈ విధముగా అన్నది. హే కుబ్జ మంథర, ఇప్పుడు ఇంకా శ్రీరాముడు అధిక కాలము కోసమని వనమునకు వెళ్తాడు. భరతునకి మనోరథము సఫలము అవుతుంది. నీవు నన్ను ఇక్కడ నుండి యమలోకానికి వెళ్ళేను అని మహారాజుతో సమాచారము నివేదన చేస్తావు. ఇక్కడ నుండి రాముడు వనవాసమునకు వెళ్ళకపోతే నేను మంచి మంచి మంచములను, పూల హారములను, చందనమును, అంజనమును, భోజనము, జలము ఏ వస్తువు తీసుకోను. ఆ దశలో నేను ఇక్కడ ఇంకా జీవించను కూడా. ఈ విధమైన కఠోర వచనములు చెప్పిన కైకేయి అన్ని ఆభూషణములు తీసివేసి మంచము వదిలేసి కింద భూమి మీద పడుకున్నది. ఆ సమయములో స్వర్గము నుండి ఈ భూలోకానికి వచ్చిన ఒక కిన్నెర సమానముగా ఉన్నది కైకేయి. మహారాణి కైకేయి ముఖము అంధకారముతో ఆచ్ఛాదితమై ఉన్నది. తన అంగములలో ఉత్తమ పుష్పహారములు, ఆభూషణములు అన్నీ కింద భూమి మీద ఉన్నవి. చాలా శోకముతో ఉన్న రాణి కైకేయి అంధకారములో ఉన్న ఆకాశము తారలు లేకుండా ఎలా ఉంటుందో ఆ విధముగా కనిపిస్తున్నది.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే నవమః సర్గః సంపూర్ణం.